హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode fifty one. ఆమె ఏదో గొడవ పెట్టుకోవాలి, ఈరోజు పంచాయతీ తెగిపోవాలి అన్నట్టుగా నందిని కాచుకొని కూర్చుంటే ఆమె ఆశల మీద, అలకల మీద, కోపాల మీద చల్లగా ఐస్ వాటర్ చల్లి రాఖీ ఏమో ముసుగు పెట్టుకొని పడుకున్నాడు. అతడి వేషాలు చూసి నందినికి ఓవైపు కోపం, ఏడుపు వస్తూ ఉంటే, రాఖీ నేను మాట్లాడతానని తెలిసి నువ్వు ఇలా కావాలనే ఇలా చేస్తున్నావు కదా, ఇలా పెళ్ళి లేకుండా ఇద్దరం ఎలా కలిసి ఉంటే ఏం బాగుంటుంది చెప్పు అని నందిని రాగాలు తీస్తూ అతడు బోర్లా పడుకుంటే అతడి మీద వెల్లకిలా పడుకుంటుంది నందిని. ఆమె బరువుని మోస్తి మోస్తూ ఆమె మాటలు రోజూ అతడికి అలవాటే కాబట్టి అన్నిటికీ ఊకొడుతూ మనోడు నిద్రపోతూ ఉంటే, రాకీ నేను చెప్పేది విను అని అతడి భుజాన్ని పట్టి కదుపుతుంది. వింటున్నా చెప్పవే, రోజూ వినే సోదే కదా అని అన్నాడు రాకీ. అబ్బా సోది కాదు రాకీ, ఇది నిజంగా. ఇప్పుడు నువ్వు నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాను అనుకో, మనల్ని ఏమనుకుంటారు చెప్పు? అప్పుడు నన్ను చాలా చండాలంగా కూడా మాట్లాడతారు కొందరు ఎవరైనా అని నందిని అనడం ఆలస్యం. ఎవడంటాడు? అననివ్వు, వాడి శవం నిమిషంలో తేలదు అనుకుంటున్నావా? అలా అన్నవాడి నాలుక అక్కడే తెగ్గోసి వాడిని అక్కడే పాతేస్తాను అన్నాడు రాకీ సీరియస్గా. అబ్బా నువ్వు చేసినా చేస్తావు స్వామి, కానీ నేను అది కాదు అంటుంది. అలా వెళ్ళే బదులు ఇద్దరం భార్యాభర్తలుగా వెళ్ళామనుకో, అప్పుడు మనకెంత గౌరవం ఉంటుంది చెప్పు. మనల్ని ఆశీర్వదించడానికి వచ్చారు అని భార్యాభర్తలుగా మనల్ని ఎంత బాగా చూస్తారో తెలుసా? ఇలా వెళ్ళిన దానికి అలా వెళ్ళిన దానికి చాలా తేడా ఉంటుంది రాఖీ. ఒకవేళ నీకు భయపడెవరైనా నీ ముందు అనకపోవచ్చు, కానీ మన వెనక అలా అనుకునే వాళ్ళు చాలా అనుకుంటారు తెలుసా? అలా అనుకోవడం నాకొద్దు. మన ఇద్దరిని ఎవరైనా మంచిగా అనుకోవాలి కానీ చెడుగా అనుకోకూడదు. అదే అందుకే కదా ఒక మూరెడు తాళి నా మెడలో కట్టడానికి నీకెందుకంత బాధగా అనిపిస్తుంది చెప్పు అసలు అని నందిని తన మాటలు అస్సలు ఆపడం లేదు. నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ ఎప్పుడో పోయింది. అందుకే పెళ్ళొద్దు ఏం వద్దు, ఇప్పుడు ఇలా ఉందాం సైలెంట్గా. అయినా ఎవరైనా ఫంక్షన్కి పిలిస్తే మేం రాము అని చెప్పేద్దాం డైరెక్ట్గా. ఇంకేం అప్పుడు నీ గురించి నా గురించి ఎవ్వడు చెనుగు చెడుగా అనుకోడు, మంచిగా అనుకోడు.
ఫంక్షన్‌కి రాలేదని అనుకుంటారంతే. ఇక్కడితో గోల ఎండ్ అయిపోతుంది. చక్కగా ఇలా కూడా చేయొచ్చు మనం అని అన్నాడు రాకీ. అబ్బా రాకీ అలా కాదు. సరే ఇలా అయినా వినట్లేదు. రేపు మనకు పిల్లలు పుడతారు. అప్పుడు వాళ్ళకి మనకు పెళ్లి కాలేదని తెలిస్తే ఎంత చండాలంగా ఉంటుందో తెలుసా? మన పిల్లల ముందు కూడా మన పరువు పోతుంది. రేపు నాకు ప్రెగ్నెన్సీ వచ్చి నీకు కొడుకు కూతురు పుట్టి నువ్వు మమ్మీని ఎందుకు పెళ్లి చేసుకోలేదు డాడీ అని అడుగుతారు. వాళ్ళు స్కూల్‌కి వెళ్తే మీ మమ్మీ డాడీ పెళ్లి చేసుకోకుండానే నువ్వు పుట్టావంట అని అంటే అప్పుడు ఎలా ఉంటుంది మనకు పుట్టే వాళ్ళకి కూడా? ఇవన్నీ ఆలోచించవా నువ్వు? ప్లీజ్ రాఖీ పెళ్లి చేసుకోవయ్యా బాబు నన్ను. ఇంట్లో అయినా సరే ఒక పసుపు తాడు తెచ్చి కట్టు. అదే పెళ్ళి అనుకొని మురిసిపోతాను. అంతేగాని మొత్తానికే పెళ్ళొద్దని అనకు ప్లీజ్ రాఖీ. నా మాట విను ఒక్కసారైనా. నువ్వు నా ఒక్క మాట వింటే ఇక నువ్వు జీవితాంతం నువ్వు చెప్పి నువ్వేం చెప్పినా నేను వింటాను. ప్లీజ్ ప్లీజ్ రాకీ అని అతడి పక్కన చేరి నందిని అతడి చెవిలో గోలగోల చేస్తూ ఉంటే ఆమె బుగ్గ మీద ఒకటి ఇచ్చి పిల్లలు పుట్టాక ఆలోచిస్తాను అది. ఇప్పుడు మాత్రం మూసుకొని పడుకో అని రాఖీ ఇంకోవైపు తిరిగి పడుకోవడంతో నందినికి ఏడుపు ఒక్కటే తక్కువ అయింది. భగవంతుడా! నా ఏడుపు నీకైనా కనిపించట్లేదా మరి? రాఖీ బాబుకి ఎలాగో కనిపించట్లేదు. రోజు రాఖీ ముందే ఏడుస్తూ ఉన్నా కూడా నా ఏడుపుని పట్టించుకోవట్లేదు. కనీసం నువ్వైనా రాఖీ బాబు మనసు మార్చి నా మెడలో తాళి కట్టేలా చేయవయ్యా అని కాసేపు ఆమె మొర దేవుడికి చెప్పుకొని నందిని కూడా సైలెంట్గా నిద్రపోతుంది. ఇక మరుసటి రోజు నుండి రాఖీ చెప్పిన మాట వినట్లేదు అని రాఖీతో మాట్లాడడం మానేయాలి అని నిశ్చయించుకొని ఆ రోజు రాఖీ పిలిచినా వెళ్ళదు. రాఖీ ఆ రోజు బయటికి వెళ్ళేదాకా దేవుడి గది నుండి బయటకి రాదు నందిని. అక్కడే ఉంటే రాఖీ ఆమెను కదిలించడని తెలుసు కాబట్టి రాఖీ టిఫిన్ తినేసి వెళ్ళి వెళ్ళిపోయే వరకు కావాలనే దేవుడి గదిలో ఉంటుంది. రాఖీ కూడా ఆమె కావాలని చేస్తుందనే తెలిసి రాఖీ కూడా సైలెంట్గా బయటకి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిన తర్వాత బయటకి వచ్చి నీతో అస్సలు మాట్లాడను చూడు మన పెళ్ళికి ఇక నువ్వు ఒప్పుకునే వరకు అని ఆ రోజంతా అదే కంటిన్యూ చేస్తుంది. ఆ రోజు రాఖీ వచ్చినా మాట్లాడకూడదు అని ఫిక్స్ అయ్యి కావాలి అని త్వరగా పడుకుంటుంది. అలా అయినా మాట్లాడతాడేమో అని. కానీ అసలు రాఖీ ఆమెతో మాట్లాడడు. అదే తంతు వారం రోజులుగా సాగుతుంది. ఆ రోజు కూడా నందిని లేవకముందే రాఖీ ఏదో పని మీద బయటకి వెళ్ళడంతో ఆమె లేచే వరకు కూడా రాఖీ అక్కడ లేకపోవడంతో ఆమెకు ఏడుపు తన్నుకు వస్తూ ఉంటుంది.
నిజంగానే రాకీకి నేనంటే ప్రేమ లేదు. నేనెంత చెప్పినా పెళ్ళి గురించి వినడమే లేదు. అంటే నేను మాట్లాడకపోయినా పర్లేదు అన్నమాట. అంతేలే, నేనంటే ముందు నుండి ఇష్టం ఉంటేనే కదా ఆ టక్కులాడి మోసం చేయడానికి వచ్చి ఇంకెవరితోనో ఉంటూ కడుపు చేసుకొని ప్రేమిస్తున్నాను అంటే మాత్రం ఆవిడని నమ్మాడు గానీ నన్ను మాత్రం నమ్మడం లేదు. ఈ అబ్బాయిలందరూ మోసం చేసే వాళ్ళనే నమ్ముతారు. మంచిగా ఉండే వాళ్ళను నమ్మరు అని ఎప్పుడూ ఇంటి బయటకు రాని నందిని ఆ రోజు సెక్యూరిటీ కూడా ఎవరూ ఎక్కువ లేకపోవడంతో ఆ రోజు ఎందుకో పని వాళ్ళందరూ గార్డెన్లో పనిచేస్తూ ఉంటే ఆమె కూడా చూద్దామని చెప్పి కాసేపు అక్కడే నిలబడి వాతావరణం ప్రశాంతంగా ఉంది కదా అని గేట్ తీసుకొని బయటికి ఒకతే వెళ్ళింది. ఆ సమయం కోసమే ఎదురు చూస్తూ ఉన్న వంశీ ఆమె ఆ ఇంటి ఇంటి బయటికి రావడం చూసి అతడి మొహంలో నవ్వు తెరలు తెరలుగా వచ్చింది. ఇంకా ఉంది.